Nammika Ruchi ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజైతే మాకు ఇలా వడగళ్ళ వానైతే బీభత్సం చేసేసింది. కర్ణాటక కొప్పల డిస్టిక్ ఫ్రెండ్స్. ఇది 10వ తేదీ, ఏప్రిల్ 10వ తేదీ అండి, 2025వ సంవత్సరం. ఈ సంవత్సరంలో ఇలా ఈ బ్యాడ్ అయితే మాకు జరిగింది. ఇది బ్యాడ్ అని అనుకోవాలండి, ఎందుకంటే కరెక్ట్గా మాకు చేలన్నీ పంటలకు కరెక్ట్గా వచ్చున్నాయండి. ఇంకా ఏమీ కొద్దిగా కూడా కోసుకోలేదు, చేలన్నీ అలానే ఉన్నాయి. కొన్ని వందల కిలోమీటర్ల నుంచి రాళ్ళు వచ్చి కొడుతుంటే ఇంక ఎంతటి చేలైతే మాత్రం ఆగుతాయి చెప్పండి ఫ్రెండ్స్. పంటలు పైర్లు మొత్తం అన్నీ కూడా గింజలన్నీ రాలిపోయినాయండి. గింజలన్నీ రాలిపోయినాయి, వడ్లన్నీ రాలిపోయి వరి చేలు మాత్రం నిటారుగా నిలబడి ఉన్నాయి. పండిన పంట అంతా నేలపాలైపోయిందండి. రైతన్నలైతే గగ్గోలు పెడుతున్నారు. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో అయితే కర్ణాటక ప్రభుత్వం ఉందండి. కర్ణాటక రైతులైతే ఉన్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని రైతులైతే ఆశిస్తున్నారండి. సొంత చేలు వారికి అయితే అంత కనిపించదు, కౌలుదారులకైతే మాలా మధ్యతరగతి వారికి చాలా తీరని దెబ్బండి ఇది. కొద్ది కొద్దిగా వచ్చిందండి. ఫస్ట్ అయితే కొద్ది కొద్దిగా వచ్చింది, పర్వాలేదు ఇంకా తగ్గుతుంది ఇంకా తగ్గుతుందని చూస్తూ ఉన్నారు రైతులైతే. అలా నిలబడిపోయి ఉన్నారండి. ఇలా వర్షం వస్తుంటే ఏం చేయాలో దిక్కు తోసకుండా చూస్తూ అలా నిలబడిపోయారండి. చూడండి, కొంచెం కొంచెంగా వస్తుంది. ఫస్ట్ అయితే కొంచెమే కదా తగ్గిపోతుందిలే అనుకుంటూ అలా నిలబడి అలా చూస్తూ ఉన్నారండి. జనమైతే ఎక్కడోళ్ళు అక్కడే ఇంకా స్టక్ అయిపోయారు. చేతుల్లో ఉన్నవి లేనివి మొత్తం చాలల్లో పెట్టేశారండి. ఏం చేయాలో దిక్కుతోసిన పరిస్థితుల్లో అయితే రైతులు అలా నిలబడిపోయి ఉన్నారండి. చేలన్నీ కూడా దెబ్బతినేసినాయండి. మొత్తం పైర్లు కూడా మొత్తం మామిడికాయల రోజులు ఈ రోజులు మామిడికాయ రైతులు కూడా తెల్లబోయారండి. వరి రైతులు కూడా తెల్లబోయారండి. మొత్తం చేలన్నీ కూడా నేల పడిపోయినాయి. నేల పడిపోయి మొత్తం గింజ లేకుండా కూడా రాలిపోయిందండి. అలా అయిపోయింది కర్ణాటక కొప్పళ డిస్టిక్ గంగావతి తాలూకా, అలాగే కారటికి పక్కన గ్రామం అండి మాదైతే. మొత్తం కొన్ని వందల కిలోమీటర్ల నుంచి రాళ్ళు కొట్టినట్టు కొడుతుంటే ఎటువంటి చేలైనా ఆగవండి. చూడండి ఎలా పడుతున్నాయో పైనుంచి. ఇలా పడినప్పుడైతే ఎవరు జనం కూడా బయట ఉండకూడదండి. మాలా కాకుండా జనం ముందు ముందు కొంచెం జాగ్రత్త పడతారని నేనైతే ఈ మెసేజ్ ఇస్తున్నానండి. కొంచెం కోతకి వస్తుంది అనగా దాళవాసేలైతే ఫస్ట్లో జాగ్రత్త పడితేనే మంచిదండి. తర్వాత తర్వాత బాధపడిన ప్రయోజనం ఏమీ ఉండదు. మాలా అవుతుందండి పరిస్థితి.
కానీ ఇలా అయితే ఎవరు ఉండొద్దండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండండి. కోతలకు వచ్చిన సేలైతే కోన్ చేసుకోండి, పక్కన పోసుకోండి. ఒకవేళ తడిగా ఉన్నా ఇవే రోజు కాకపోతే మరి మరి మన్నాడైనా ఆరుతాయి. ఇంకో 2 రోజులు పోయినా కన్నా ఆరబెట్టుకోవచ్చండి కోసుకున్న సేలు ఉంటే. చాలా దారుణం అండి, ఇంత దారుణం ఎప్పుడూ చూడలేదు నేనైతే. ఇంత దారుణంగా మొత్తం వచ్చిన పంట అంతా ఇలా నేలపాలైపోయిందండి మాకైతే. ఖాళీ చేతులతో నుంచున్నట్టే నుంచున్నారండి రైతులైతే. ఏమీ లేవండి, ఇంట్లో ఉన్నవి లేనివి అప్పు చేసి మరీ చేలల్లో పెట్టేస్తారండి. ఏం చేయాలో తెలియని దిక్కుతోసిన పరిస్థితుల్లో అయితే రైతులందరూ నిలబడిపోయి ఉన్నారండి. చూడండి, ఇంత వాన వస్తుంటే ఏం చేయాలో తెలియక అతలాకుతలం అయిపోయిందండి. కొప్పళ డిస్టిక్ అయితే అతలాకుతలం అయిపోయింది. ప్రభుత్వం అయితే కౌలు చేలు వాళ్ళని కూడా ఆదుకోవాలని నేనైతే మనవి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరన్నా చూసి పుణ్యం కట్టుకుంటే కట్టుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయండి ప్రతి ఒక్కరూ కూడా. ఈ పంట అయితే చాలా బాగా పండింది, విరగ్గాసిందని రైతులైతే చాలా సంతోషంగా ఉన్నారండి. ఎప్పుడూ లేకుండా ఉంది, అంత బాగుంది పంట అనుకుంటూ ఉండగా ఇలా అయితే వచ్చేసిందండి, ఉపద్రవం వచ్చేసింది. వచ్చేసి మొత్తం చేల్లో అయితే గింజలు లేకుండా మొత్తం రాల్చేసి వెళ్ళిపోయిందండి. దిక్కుతోసిన పరిస్థితుల్లో అయితే రైతులైతే అలా నిలబడిపోయి ఉన్నారు. ఏం చేయాలో తెలియక అప్పులు తెచ్చేసి అక్కడ దోసేసి ఇక్కడ దోసేసి పట్టుకొచ్చేసి ఎప్పుడు కొట్టని మందులన్నీ కొట్టేశారండి చేలుకి. ఎందుకంటే ఉలుకోడు తెగులు వచ్చేసిందండి ఫస్ట్లో అయితే. ఉలుకోడు వచ్చేసిందని ఇంకెక్కడెక్కడ లేని మందులు అక్కడ ఎవరు ఏది మందులు చెప్తే అదే పట్టుకొచ్చేసారండి. ఆ మందులు పట్టుకొచ్చేసి ప్రతి వారానికి 2 సార్లు కొట్టినట్లయితే కొట్టారు మందులైతే. అన్ని మందులు పెట్టారండి చేలుకి. అన్ని మందులు పెట్టేసేటప్పటికి చాలా బాగున్నాయండి చేలు అయితే, చాలా బాగున్నాయంట. కాసేసినాయి చేలు ఈసారి అయితే అంటున్నారండి. అలాంటి చేలుకి ఇలాంటి వడగళ్ళు వచ్చి పైనుంచి కొన్ని వందల కిలోమీటర్ల నుంచి ఇంతింత రాళ్లతో కొడుతుంటే పెద్ద పెద్ద కొమ్మలే ఇరిగిపోయినాయండి మాకైతే. చెట్లు విరిగిపోయినాయి, కొమ్మలు ఇరిగిపోయినాయి. ఇంతంత రాళ్ళు, ఇంతంత వర్షం చూడండి. అసలు వర్షం తక్కువ వడగళ్ళు ఎక్కువ అన్నట్టు చూసారా? చూసారా ఫ్రెండ్స్ ఎలా పడుతున్నాయో వడగళ్ళు అయితే. ఇవి చూస్తుంటేనే గుండెలు తరుక్కుపోతున్నాయండి, అలా ఉంది. మొత్తం వడ్లన్నీ నేలపాలు అయిపోయేటప్పటికి ఏం చేయాలో తెలియకుండా ఉన్నామండి మేమైతే. ఫ్రెండ్స్ చూడండి, ఇలా అయితే మొత్తం వర్షం అయితే బీభత్సం చేసేసిందండి. మా కర్ణాటకనైతే బీభత్సం చేసేసింది. కొప్పళ జిల్లానైతే, కొప్పళ డిస్టిక్ అండి, కొప్పళ డిస్టిక్నైతే బీభత్సం చేసేసిందండి. చూసారా ఫ్రెండ్స్, ఇంతంత వాన పడుతుంటే ఎలా ఆగుతారండి రైతులైతే? ఎలా నిలబడగలరు? ఎలా రైతన్నలను అయితే ఆదుకోవాలని అయితే నేనైతే విజ్ఞప్తి చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా అధికారులు తెలుసున్న వాళ్ళకైతే మీరు కొంచెం విజ్ఞప్తి చేయండి. కర్ణాటక ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను నేనైతే. చూడండి, గుట్టలు గుట్టల కింద పడిపోయినాయండి. వడగళ్ళు అయితే గుట్టలు గుట్టల కిందే పడిపోయినాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉన్నాయి. గోళీల్లో ఉన్నాయండి. గోళీలు కొన్ని వందల కిలోమీటర్ల నుంచి పడుతుంటే అవి పగిలి ఇంతవరకు వచ్చేటప్పటికి ఇలా తయారవినాయండి అవి.
ఫ్రెండ్స్, చూసారా?
మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, Like చేయండి, గంట సింబల్ లైక్ చేయండి.
Thank you so much.
Thank you friends.